నాది ఏడుమోగండి, ఏడుమోగ గ్రామస్తులు. ఇక్కడ కొండబాబు గారు నిన్న ఒక మీడియాలో ఒక మాట మాట్లాడారు. ఇక్కడ మత్స్యకారులు ఎవరైనా ఉన్నారంటే సోదరులు, బోటు ఓనర్స్, బోటు మీద ఏటకెళ్ళే వాళ్ళే మత్స్యకారు సోదరులు అని అంటున్నారు కొండబాబు గారు. మత్స్యకారు అదే వేట చేసే వాళ్ళనే బోటు ఓనర్సే మత్స్యకారు సోదరులు అని చెప్తున్నారు.
ఈ లోగో ఏంటి అందులో?
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికట తెలిసి తెలియని మత్స్యకారు సోదరులు అనేసి ఏకీభించడం జరిగింది.
ఎస్ఎస్ఎల్.
కొండబాబు శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు కొండబాబు గారు ఏకీభించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆయన కట 25 సంవత్సరాలు అవుతుందండి ఎలక్షన్లోకి వచ్చి. 1999లో ఎలక్షన్లోకి రావడం జరిగింది వనమాడి కొండబాబు అన్న వ్యక్తి. ఆ వ్యక్తి రిలయన్స్ 2006లో పడ్డది సార్. 2004 నుంచి 2009 వరకు, 2009లో బయటపడ్డది. 2004లో రిలయన్స్ అనేది వచ్చింది. అటు సైడ్ దమ్ముడు వెంకటేశ్వరులు ఎమ్మెల్యే గారు పోటీ చేశారు. 2004లో ఆయన సాధించలేకపోయారు. 2009లో పొన్నాడ సతీష్ గారు దాన్ని సాధించుకొచ్చారండి. ఇక్కడ కట మన చంద్రశేఖర్ రెడ్డి 2009లో ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఆయనకి ఇక్కడ ఈ ఫీల్డ్ మీద, ఈ ఏట పరికరాల మీద ఆయనకి అవగాహన లేకపోవడం వల్ల, దీనివల్ల కానీ మా పెద్దలు ఆయన సహకరించకపోవడం వల్ల ఆయన దీన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. ఏట మీద ఒక అనుభవస్తుడు, ఒక మత్స్యకారు ముద్దు బిడ్డను చెప్పుకుంటే తిరుగుతున్నాడు కదా ఒక కొండబాబు అనే వ్యక్తి శాసనసభ్యుడు. ఆయన 2014లో ఎందుకు సాధించలేదు? మా అందరికి ఎందుకు డబ్బులు ఎంచలేదు? 2009లో చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఆయన యాంచలేదనేసి చెప్పుకుని తిరుగుతున్నాడు. మరి 2014లో మీరు వచ్చారు కదా, మీ ప్రభుత్వం వచ్చింది, మరి మీరేం చేశారు?
లోగో తిప్పి తిరిగావు.
మా మత్స్యకార సోదరులందరికీ, కాకినాడ తీరం ప్రజలందరికీ కూడా, మత్స్యకార సోదరులందరికీ కూడా డబ్బులు ఎంచే బాధ్యత మీకు లేదా? అంటే ఈ టెంట్లోకి వచ్చి నిలబడి సంఘీభావం తెలుపుతుంటే మమ్మల్ని అందరినీ కూడా తెలిసి తెలియని మత్స్యకార సోదరులు అని ఎటకరించి భావాలతో మాట్లాడడం ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టాడండి. ఆ మీటింగ్లో తెలిసి తెలియని అంటే మేమందరం వచ్చి, మీకు తెలిసి కదా 20 సంవత్సరాలు మట్టి మత్స్యకారు ముద్దు బిడ్డ కదా, మీకు తెలుసు కదా మా బాధ. రిలయన్స్ డబ్బులు పడ్డా గతంలోనే ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కడుతున్నాయి. పొన్నాడ సతీష్ గారు సాధించారు. 2009 రెడ్డిగా సాధించలేదని నోరు అరుతున్నా కదా. మరి 2014లో నీ ప్రభుత్వం వచ్చింది, ఏం చేస్తా? 2014లో ఎక్కడైనా సరే ఒక మత్స్యకార సోదరుడికి డబ్బులు వేయడం జరిగిందా? ఎక్కడెక్కడ ఒక రూపాయి వేయలేదండి. ఏదైతే ఉందో జగన్ గారి ప్రభుత్వంలో వేస్తున్నారు. మరి టీడీపీ ప్రభుత్వం వస్తే ఎందుకు వేయట్లేదండి? అంటే ఆ యొక్క సమస్యలతోటి వీళ్ళు బాండ్ అయిపోతున్నారండి. బాండ్ అయిపోయి మత్స్యకార సోదరులందరూ మోసగిస్తున్నారా? ఇలాంటి వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే అలాంటి మాటలు మత్స్యకార సోదరులు దయచేసి ఎవరికడ మత్స్యకార సోదరులు ఎవరికడ అలాంటి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే గత ప్రభుత్వంలో డబ్బులు అంటే ఈ ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఆడతలేదు అన్నది మీరు ప్రశ్నించుకోండి. ఓట్ల కోసం అనేక మాటలు చెప్తూ ఉంటారు జనాలు. ఎవరు ఇప్పుడు 20 సంవత్సరాలు బట్టి మన మత్స్యకార సోదరుల కోసం కూడా ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేదు వనమాడి కొండబాబు. ఏంటి డబ్బులు ఆడుతున్న అందరికీ మనకెందుకు అడగపోవాలి, మనం సాధించుకోవాలన్న మాట కూడా ఎక్కడ లేదు. ఈ రోజున ఎవరో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చి మాకు చెయ్యనిచ్చాడండి. మేము 2 నెలలు పెట్టి తిరగడం జరిగింది. గతంలో అయితే 9 నెలలు పెట్టి తిరగడం జరిగింది. ఇప్పుడైతే 2 నెలలు పెట్టి తిరగడం జరుగుతుంది సార్. ఈ 2 నెలలు పెట్టి తిరిగితే ఆయన ఆ రోజు ఈ రోజు అనేసి ఏదైతే మన సిస్మిక్ సర్వే ఉందో ఏడీఎఫ్స్ పిలిపించి రప్పించి ఆ లెటర్స్ కాగితాలు 5 నాటికల్ 500 నాటికల్ మైల్స్ సర్కిల్ అని చెప్పారు సార్, స్క్వేర్ ఫీట్స్ అని. ఆ రిగ్గేషన్ కానించి ఇటు 500, ఇటు 500, బార్కాడ్ 500 సార్. ఇటు వెస్ట్ అయితే మనకి ఊరు తెలియదు కాబట్టి చెప్పారు సార్ ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు చెప్తే గతంలో మేము అడిగితే ఇదే బోర్డు అది ఏడియా.